Hi hello welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజు లాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని విశ్లేషణను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్ లో విచారణకు సహకరిస్తామంటున్నారు మన మాజీ సీఎం కేసీఆర్. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందో ఆ వ్యవహారంలో ఇన్ని కీలక సూత్రధారిగా మరి ఇన్ని విచారణకి పిలవడం జరిగింది. ఈయన కూడా మాజీ సీఎం కేసీఆర్ కూడా ఎటువంటి అభ్యంతరాలు లేకుండా కూడా విచారణకి సహకరిస్తామని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అసలు వివరాల్లోకి వెళ్దాం. ఇక్కడ నందినగర్ లో నేడు అందుబాటులో ఉంటా సిట్ కు కేసీఆర్ సమాచారం ఇచ్చారు. నా హక్కుల్ని కాలరాశారు, చట్టాన్ని మీరు ఉల్లంఘించడం నేను గౌరవిస్తానంటూ సిట్ అధికారికి కేసీఆర్ అయితే లేఖ రాయడం జరిగింది. ఇక్కడ ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు హాజరవుతామని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ స్పష్టం చేశారు. ఇక హైదరాబాద్ లోని నందినగర్ లోని తన ఇంట్లో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులో ఉంటానని సిట్ అధికారులు అక్కడికే అక్కడికే వచ్చి తన వాంగ్మూలం సేకరించవచ్చని సూచించారు. మరి ఈ మేరకు సిట్ కు శనివారం ఆరు పేజీల సుదీర్ఘ లేఖనైతే రాయడం జరిగింది. ఆ ఆ లేఖలో ఓ వైపు కేసుల విచారణకు సంబంధించి పలు న్యాయస్థానాలు వెలువరించిన తీర్పులను ప్రస్తావిస్తూనే మరోవైపు తనకు నోటీసులు జారీ చేయడంలో సిట్ వ్యవహరించిన తీరును తప్పుపట్టారు. మరి ఈ విషయంలో సిట్ సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించిందని, తన రాజ్యాంగ హక్కులను కాలరాసిందని కూడా మండిపడ్డారు. అదే అసలు సిట్ అధికారులకు నోటీస్ ఇచ్చే అధికారమే లేదని పేర్కొన్నారు. అయితే చట్టపరమైనటువంటి అంశాలు ఎలా ఉన్నా సరే మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా దర్యాప్తునకు సహకరించాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. నందినగర్ నివాసంలోనే వాగ్మూలం నమోదు చేస్తామని సిట్ పట్టుబట్టినందుకే అక్కడే అందుబాటులో ఉంటామని కూడా ఆయన స్పష్టం చేశారు. అంటే ఈ రోజు నేడు రాష్ట్ర వ్యాప్తంగా భారాస నిరసనలు శాంతియుతంగా చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. దీని యొక్క ఈ భారాస ఆ యొక్క నిరసనలు మనం ఒక్కసారి మనం తెలుసుకున్నట్లయితే, మరోవైపు విచారణకు హాజరవుతామని కేసీఆర్ ప్రకటించిన నేపథ్యంలో విచారణకు సంబంధించిన కార్యాచరణపై సిట్ అయితే సమాలోచనలు చేసింది. సిట్ చీఫ్ విసి సజ్జనార్ నేతృత్వంలో సమావేశమై చర్చించింది. నందినగర్లోని కేసీఆర్ నివాసం వద్ద బందోబస్తు ఏర్పాట్లపై నగర పోలీసులు అయితే దృష్టి సారించారు. మరి సిట్ నోటీసులే చట్టవిరుద్ధంగా ఎర్రవెల్లి నివాసంలోనే తనను విచారించాలన్న సూచనలను సిట్ అంగీకరించిన నేపథ్యంలో కేసీఆర్ తాజాగా జూబ్లీహిల్స్ ఏసీపీకి ఇచ్చిన సమాధానంలో పలు అంశాలను అయితే ప్రస్తావించారు. ఇక మీరు ఇచ్చిన నోటీసులు చట్టవిరుద్ధం, మొదటి నోటీసుకు మున్సిపల్ ఎన్నికల బిజీ నేపథ్యంలో మరో తేదీలో విచారించాలని చెప్పారు. అలాగే అరవై ఐదేళ్ల పైన ఉన్న వ్యక్తులను వారు నివసించే చోటనే విచారించాలని చెప్పే నూట అరవై సిఆర్పిసి నిబంధనలను మీ దృష్టికి కూడా తెచ్చా. తదుపరి నోటీసులను ఎర్రవెల్లి నివాసానికే పంపాలని సూచించా. కానీ ఇది చెప్పిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు మీ సంతకంతో ఉన్న లేఖను నందినగర్లోని మా ఇంటి గోడకు అతికించినట్లు తెలిసింది. ఆ లేఖ మీరే పంపినట్లయితే, మీ సూచనల మేరకు అతికించినట్లయితే తీవ్రంగా ఆక్షేపిస్తున్నా. మరి ఇది భారత రాజ్యాంగం, చట్టం, సుప్రీంకోర్టుల విషయంలో మీకు ఏమాత్రం గౌరవం లేదనే విషయాన్ని కూడా సూచిస్తోంది. ఆ గతంలో సతేందర్ కుమార్ యాంటీ వర్సెస్ సిబిఐ కేసులో సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇక వాట్సాప్ లేదా ఇతర ఎలక్ట్రానిక్ మార్గాల ద్వారా నోటీసులు పంపడం చట్టబద్ధమైన పద్ధతి కాదని కూడా పేర్కొంది. అయితే చట్టం నిర్దేశించినటువంటి రీతిలోనే నోటీసులు ఇవ్వాలని సూచించింది. వ్యక్తిగతంగా అందజేయాల్సి ఉన్న నూట అరవై సిఆర్పిసి నోటీసుల విషయంలో మీరు కావాలనే చట్టాన్ని, సుప్రీంకోర్టు ఆదేశాలను ఉల్లంఘించారు. ఇది కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది. ఇక భవిష్యత్ నోటీసులను ఎర్రవల్లికే పంపాలని చెప్పినా మీరు విస్మరించారు. కాబట్టి మీరు ఇచ్చిన రెండో నోటీస్ చట్టబద్ధంగా అందలేదు, అది చెల్లదు. మీరు ఇచ్చిన నోటీసు మా రాజ్యాంగబద్ధ హక్కులను హరించడమే హరించడం. అయితే మేము మీ పోలీస్ స్టేషన్ లేదా పొరుగు పోలీస్ స్టేషన్ పరిధిలో నివసించడం లేదు కాబట్టి మీకు నోటీస్ ఇచ్చే అధికార పరిధి లేదు. ఈ నోటీసుకు నన్ను కట్టడి చేసే అధికారం లేదు. ఎన్నికల అఫిడవిట్ అసెంబ్లీ రికార్డుల్లో ఉన్న చిరునామా ఆధారంగా ఎర్రవెల్లిలో ఆ విచారించలేమని మీరు చెప్పడం సరికాదు. అయితే నోటీసు ఇచ్చేటటువంటి సమయానికి వ్యక్తి ఎక్కడ నివసిస్తున్నాడు అన్నదే ముఖ్యం. అలాగే నేను కొన్నేళ్లుగా ఎర్రవెల్లిలోనే ఉంటున్నా, అక్కడ నా వాంగ్మూలం నమోదు చేయాల్సిన బాధ్యత కూడా మీపై ఉంటుంది. హరీష్ రావు అఫిడవిట్ లో సిద్దిపేట అని చిరునామా ఉన్న హైదరాబాద్ లో నోటీస్ ఇచ్చారు. మీ ద్వంద్వ ప్రమాణాలను ఇది సూచిస్తోంది. మీరు గోడకు నోటీస్ అంటించడం చట్టవిరుద్ధం. అయితే చట్టపరమైనటువంటి అంశాలు ఎలా ఉన్నా బాధ్యతాయుతమైన భారత పౌరుడిగా దర్యాప్తును సహకరించాలని నిర్ణయించుకున్నా అని కేసీఆర్ పేర్కొన్నారు. ఇది అంతా ఏంటంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని చట్టం ఏదైతే సిట్ ఉందో సిట్ అంత సిట్ పాటించట్లేదు, ఆ చట్టానికి విరుద్ధంగా మీరు పాటిస్తున్నారు. అయినా కానీ నేను చట్టాన్ని గౌరవిస్తున్నా, న్యాయాన్ని గౌరవిస్తున్నా, న్యాయానికి విలువనిస్తున్నా. కాబట్టి ఏదైతే మీరు నోటీసు అందించారో ఆ అది మీరే గనక అయితే ఆ మీకు న్యాయస్థానాల మీద గౌరవం లేదని తెలుస్తుంది. అలా అనిపించడం కూడా పద్ధతి కాదని చెప్పి కేసీఆర్ అంటున్నారు. మరి ఎట్టకేలకి ఏంటంటే నేను చట్టాన్ని న్యాయాన్ని గౌరవిస్తాను కాబట్టి మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ నేను విచారణకి సిద్ధంగానే ఉంటాను. అయితే నందిగర్లో ఆ నందిగర్లలో నేను ఉంటున్నాను కాబట్టి నేను అక్కడికే మీరు అక్కడికే వచ్చి వాంగ్మూలం వాంగ్మూలం తీసుకోవచ్చు. నేను పూర్తిగా సహకరిస్తాను, ఎందుకంటే నేను ఎటువంటి ఆ తప్పుడు పనులు చేయలేదు కాబట్టి నాకు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఎప్పుడు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వచ్చి నేను మీకు పూర్తి సహకారాన్ని అందిస్తాను, నా వాంగ్మూలం మొత్తం మీకు వినిపిస్తానని చెప్పేసి కేసీఆర్ గారు అంటున్నారు. అయితే అరవై ఐదేళ్లకు పైగా ఉన్నటువంటి వ్యక్తులను విచారించదలసి వస్తే వాళ్ళు కోరుకున్నటువంటి అంటే హెల్త్ రీత్యా కావచ్చు, లేకపోతే వాళ్ళ ఏజ్ రీత్యా కావచ్చు, ఆ కొన్ని ఇష్యూస్ వల్ల కావచ్చు, చట్టపరంగా అయితే వాళ్ళు ఎక్కడ కోరుకుంటే అక్కడికే వెళ్ళి వాగ్మూలాన్ని తీసుకోవడం, విచారించడం అది జరగాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ విరుద్ధంగా జరుగుతుంది. అయినా నాకేం ప్రాబ్లం లేదు, మీరు ఏ విధంగా అనుకున్నా కానీ నేను మీరు ఏదైతే ఆ ఫోన్ ట్యాపింగ్ విషయంలో నన్ను విచారించదలసి ఉందో దానికి నేను పూర్తిగా సహకరిస్తానని కూడా అవన్నీ చెప్పుకుంటూ చట్టవిరుద్ధమైనటువంటి పనులు ఎట్లయితే చేస్తున్నారో ఆ చట్టానికి సంబంధించినవన్నీ ఆయన చెప్తూ చెప్తూ మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ పూర్తిగా నేను సహకరిస్తాను, నేనే చట్టాన్ని గౌరవాన్ని ఆ చట్టాన్ని గౌరవిస్తాను, న్యాయానికి విలువనిస్తాను, కాబట్టి నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడ ఇస్తాను. మీరు ఏంటంటే ఆ న్యాయ వ్యవస్థలకు విలువ ఇవ్వకుండా చట్టాలని చట్టాలు అనేటువంటివి చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకోకుండా మీరు వేరే విధంగా ఎవరికి కట్టుబడి మీరు ఇదంతా చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే మాత్రం కంప్లీట్ గా మీకు సహకరిస్తానని చెప్పి కేసీఆర్ మాట్లాడడం జరిగింది. నేడు రాష్ట్ర వ్యాప్తంగా భారాస నిరసనలు శాంతియుతంగా చేపట్టాలని జరిగింది. భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కేసీఆర్ అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టాలని ఆ పార్టీ నిర్ణయించింది. ఇక శాంతియుతంగా నిరసన చేపట్టడానికి ఆ పార్టీ సిద్ధమవుతోంది. రాష్ట్రంలోని పన్నెండు వందలకు పైగా గ్రామాల్లో ప్రభుత్వ దిష్టిబొమ్మలు దహనం చేయనున్నారు. ప్రతి పురపాలక నియోజకవర్గ కేంద్రాల్లో బైక్ ర్యాలీలు, నల్ల జెండాలతో నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేపట్టాలని పార్టీ సీనియర్ నేతలు మధుసూదనాచారి, తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, పద్మారావు, ప్రశాంత్ రెడ్డి, సత్యవతి రాథోడ్, కర్నే ప్రభాకర్, అలాగే ఎమ్మెల్యేలు వివేకానంద, కృష్ణారావులు శనివారం పార్టీ శ్రేణులు పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ ను వేధిస్తోంది. ఫోన్ ట్యాపింగ్ పేరిట కట్టుకథలు సృష్టిస్తూ ఆయనకు నోటీసులు జారీ చేయడం దుర్మార్గం. అయితే పార్టీ శ్రేణులు చేపట్టే కార్యక్రమాలతో ప్రభుత్వానికి నిరసన సెగ తగలాలి. పార్టీ ముఖ్య నేతలు, ప్రజా ప్రతినిధులు వారి సొంత జిల్లాల్లోనే ఉండి నిరసన కార్యక్రమాలు విజయవంతం చేయాలి. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా నిరసనలు ఉండాలి. పోలీసులతో ఘర్షణ వాతావరణానికి తావివ్వకూడదు. ప్రభుత్వం చేస్తున్న కుట్రలను ప్రజలకు వివరించాలి అని వారు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అయితే కేసీఆర్ కు నోటీసులు హేయమైన చర్య అంటూ మధుసూదనాచారి మాట్లాడారు. ఇక కేసీఆర్ కు సీట్ పేరిట నోటీసులు ఇవ్వడం అత్యంత హేయమైన చర్య అని శాసన మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి పేర్కొన్నారు. ఇక భారాసకే కాదు, తెలంగాణ సమాజానికి కేసీఆర్ నాయకుడని ఆయన గుర్తు చేయడం జరిగింది. అలాగే తెలంగాణ భవన్ లో మధుసూదనాచారి శనివారం విలేకరులతో మాట్లాడారు. పురపాలక ఎన్నికల్లో ఓటమి భయంతోనే కేసీఆర్ కు సిట్ పేరిట రేవంత్ రెడ్డి నోటీసులు పంపిస్తున్నారు. ప్రభుత్వ కుంభకోణాలను హరీష్ రావు బయట పెడుతుండటంతో భారసపై ముఖ్యమంత్రి కక్ష సాధిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఇక ఈ పొద్దే పోతే ఇక నేడు కేంద్ర బడ్జెట్ సుస్థిర అభివృద్ధి తయారీకి ప్రోత్సాహం, ద్రవ్య క్రమశిక్షణకు సంస్కరణలకు ప్రాధాన్యం దక్కుతాయని అంచనా. ఇక ఉద్యోగ కల్పనపై దృష్టి వరుసగా తొమ్మిదోసారి ప్రవేశపెట్టనున్నారు నిర్మలా బడ్జెట్ ఈ రోజు ప్రవేశపెట్టనున్నారు. మరి ఈ బడ్జెట్ లో ఎవరెవరికి ఆ అంటే సామాన్య ప్రజలకి, ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎటువంటి బడ్జెట్ ని ప్రవేశ పెట్టబోతున్నారు పెట్టబోతున్నారు ఆమె పెట్టబోతున్నటువంటి ఈ బడ్జెట్ అనేటువంటిది ఎవరికి లాభం చేకూరుతుంది? సామాన్య ప్రజలని అంటే సామాన్య వ్యక్తిని దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ ఉంటుందా లేదా అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఉత్కంఠగా ఎదురు చూస్తున్న తరుణం ఇది. ఇక్కడ సుస్థిరాభివృద్ధిని కొనసాగిస్తూ సంస్కరణలు పరుగులు పెట్టించే లక్ష్యంతో పాటు అంతర్జాతీయ ఒత్తిడులను, సుంకాలను తట్టుకునే చర్యలకు ప్రాధాన్యమిస్తూ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ ను ఆదివారం పార్లమెంట్ లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఉదయం పదకొండు గంటలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ బడ్జెట్ ను లోక్సభకు సమర్పించనున్నారు. వరుసగా తొమ్మిదోసారి ఆమె బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆదివారం బడ్జెట్ ను ప్రవేశపెట్టనుండడం ఇక ఇదే తొలిసారి కావడం విశేషం. ఇక దేశీయ డిమాండ్ లో స్తబ్దత, ద్రవ్యోల్బణం గరిష్టాల నుంచి ఓ మాదిరి స్థాయికి చేరడం, అంతర్జాతీయ అనిశ్చితి, భౌగోళిక ఉద్రిక్తతలో కమోడిటీ రేట్లలో కమోడిటీ రేట్లలో హెచ్చు తగ్గులు, ప్రధాన బ్యాంకుల ద్రవ్య లభ్యతలో అసమానతల వంటివి బడ్జెట్ అంచనాలపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. ఇక స్థానికంగా వినియోగాన్ని పెంచాల్సిన ఒత్తిడిని ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ఉపాధి అవకాశాలను పెంచాల్సి ఉంది. ద్రవ్య లోటును కూడా ఇక్కడ తగ్గించాల్సి ఉంది. అయితే అంతర్జాతీయ అనిశ్చితి కారణంగా తలెత్తిన పరిస్థితుల నేపథ్యంలో సరికొత్త అభివృద్ధి పదాన్ని ఆవిష్కరించిన ఆర్థిక మంత్రికి అతిపెద్ద సవాల్ ఇది. అయితే అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పెట్టుబడిదారుల విశ్వాసం కల్పించడం కఠిన పరీక్షే. రూపాయి పతనం కారణంగా విదేశీ ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్లలో అమ్మకాలు జరుపుతున్నారు. అయితే ప్రభుత్వానికి ఆ పాలిచ్చే ఆవుగా మారిన పెట్రో రంగాన్ని మళ్లీ ఆదాయం పెంచుకోవడానికి ఆర్థిక మంత్రి నిర్మల ఎంచుకుంటారా అనే అభిప్రాయాన్ని కూడా నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. అయితే అంతర్జాతీయంగా పెట్రోల్ ధరలు పెరుగుతుండటంతో ఈ రంగంలోనే పరిమిత అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇక డీజిల్, పెట్రోల్ పై ఎక్సైజ్ సుంకాన్ని పెంచే అవకాశం ఉంది. నిబంధనలను సరళించి సరళీకరించి నిర్మాణాత్మక సంస్కరణల ద్వారా దేశీయ విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు ఆర్థిక మంత్రి ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉంది. ఇక ఆర్థిక ఒత్తిడులున్న వ్యయాల విషయంలో వెనక్కి తగ్గకపోవచ్చని అంటున్నారు. ఇక ఎన్నికలు జరగనున్న పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ, అస్సాంలకు కొత్త పథకాలను పథకాలను ప్రవేశపెట్టచ్చు. ఇక మూలధన వ్యయాన్ని పెంచే చర్యలు చేపట్టవచ్చు. రైల్వేలు, పునరుత్పాదక ఇంధన వనరులు, విద్యుత్ పంపిణీ, రక్షణ, పట్టణ రవాణా రంగాలకు ప్రాధాన్యం దక్కే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ కూడా ఆమె ప్రవేశపెట్టే ముందు ఇవన్నీ కూడా విశ్లేషణ రాజకీయ విశ్లేషకులు ఏమో అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు బడ్జెట్ ప్రవేశపెట్టాక అసలు వేటి మీద బడ్జెట్ అన్నది సుముఖంగా ఉందో అన్నది ఆమె ప్రవేశపెట్టాకనే తెలుస్తోంది. అయితే చిన్న పరిశ్రమ ప్రోత్సాహకానికి క్రెడిట్ గ్యారంటీ కేటాయింపును పొందవచ్చు. గ్రీన్ హైడ్రోజన్, బ్యాటరీ స్టోరేజ్, విద్యుత్ రవాణా, దేశీయంగా శుద్ధ ఇంధన పరికరాల తయారీకి ప్రాధాన్యం లభించవచ్చు. ఇక పన్నుల భారీ మార్పులు ఉండకపోవచ్చు అని అంటున్నారు. కార్పొరేట్ పన్నులను పెద్దగా కదిలించకపోవచ్చు. మరి వినియోగాన్ని పెంచేందుకు వ్యక్తిగత ఆదాయ పన్నులో స్వల్ప ఊరట కల్పించవచ్చని కూడా భావిస్తున్నారు. ఇక నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇది తొమ్మిదోసారి. ఇప్పటి వరకు కూడా ఆ మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ అత్యధికంగా పది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే ఆయన వరుసగా ప్రవేశపెట్టలేదు, వేరు వేరు సమయంలో అందించారు. మాజీ ఆర్థిక మంత్రి పి చిదంబరం మొత్తం తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు, కానీ ఆయన వరుసగా చేయలేదు. అయితే నిర్మలా సీతారామన్ మరో అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. ఆమె రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటిన ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి నాటికి ఆమె ఈ పదవిలో ఆరేళ్ల ఎనిమిది నెలలు పూర్తి చేసుకున్నారు. గతంలో సివి దేశ్ముఖ్ ఆరేళ్ల రెండు నెలల పాటు నిరంతరాయంగా ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఇవాల్టి బడ్జెట్ పై తెలంగాణ కోటి ఆశలు పెట్టుకున్నట్టు కనిపిస్తోంది. ఇక్కడ పార్లమెంట్ లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేడు ప్రవేశపెట్టనున్న బడ్జెట్ పై రాష్ట్ర ప్రభుత్వం కోటి ఆశలు పెట్టుకుంది. అందులో కేటాయింపులను పరిశీలించిన తర్వాతే రాష్ట్ర బడ్జెట్ కు కసరత్తు పూర్తి స్థాయిలో ప్రారంభించాలని ఎదురు చూస్తోంది. రాష్ట్ర అభివృద్ధికి కీలకమైన పలు అభివృద్ధి ప్రాజెక్టులను, నిధులను కేటాయింపులు, కొత్త ఐఐఎం, నవోదయ, కేంద్రీయ విద్యాలయాల వంటి సంస్థల మంజూరులో తెలంగాణకు చోటు దక్కుతోందని ప్రభుత్వం ఆ ఆశిస్తోంది. అయితే తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి వంటి రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నందున ఎప్పటి మాదిరిగానే ఎన్నికల రాష్ట్రాలకే అధిక నిధులు, ప్రాజెక్టులు ఇస్తారా, లేదంటే తెలంగాణకు చోటు కల్పిస్తారా అనే ఉత్కంఠ నెలకొంది. అభివృద్ధి చెందిన రాష్ట్రాల కన్నా వెనుకబడిన రాష్ట్రాలకే అధిక కేటాయింపులు ఉండాలని పదహారవ ఆర్థిక సంఘం సిఫార్సులను పరిగణలోకి తీసుకుంటే ఆ తెలంగాణకు నిధులు తగ్గిపోయే ప్రమాదం లేకపోలేదని సీనియర్ ఐఏఎస్ అధికారి ఒకరు ఈనాడుకైతే తెలిపారు. కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు రావచ్చని రాష్ట్ర బడ్జెట్ లో ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. ఇప్పటికే పది నెలలు పూర్తయినా అందులో నాలుగు వేల కోట్ల రూపాయల వరకు వచ్చినట్లు తేలింది. మిగిలిన రెండు నెలల్లో అందులో సగమైన వస్తాయా అనేది అనుమానమే. మరి ఈ నేపథ్యంలో వచ్చే ఆర్థిక సంవత్సరానికి కేంద్రం నుంచి గ్రాంట్లు ఎంత మొత్తంలో వస్తాయనేది నేటి బడ్జెట్ లో అయితే తేలనుంది. అయితే కనీసం ఇరవై వేల కోట్ల రూపాయలైనా రాకుండా రాష్ట్ర ప్రభుత్వ వ్యయంలో కోత పడుతోందని ఆర్థిక శాఖ ఆందోళన చెందుతోంది. వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో రాష్ట్ర బడ్జెట్ లో కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్ల పద్దు కింద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు చూపాలనే ప్రతిపాదనలు కూడా ఇక్కడ ఉన్నాయి.
ప్రతి డివిజన్ వార్డులో గెలుపే ముఖ్యం, నిర్లక్ష్యం వద్దు, మంత్రులు పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. అయితే అమెరికాలో నుంచి జూన్ లో మున్సిపల్ ఎన్నికలపై సమీక్ష చేశారు. నాలుగు నుంచి ముఖ్యమంత్రి బహిరంగ సభల్లో పాల్గొంటారు. ఇరవై ఒకటి లేదా ఇరవై రెండున రాష్ట్రానికి రాహుల్ గాంధీ రాబోతున్నారు. ఇక జిల్లా కాంగ్రెస్ కమిటీ డీసీసీలకు కొత్త అధ్యక్షులుగా నియమితులైన వారికి వికారాబాద్ నిర్వహించే శిక్షణ కార్యక్రమంలో ప్రసంగించేందుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు రాష్ట్రానికి రానున్నారు. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా సునేత్ర ప్రమాణం చేశారు. ఇక ఎస్పీపీ వర్గాల విలీనానికి విఘాతం. గంజాయి అక్రమ రవాణాపై పోరాడి మృత్యుడికి నిమ్స్ చికిత్స పొందుతూ ఎక్సైజ్ కానిస్టేబుల్ కన్నుమూతకు అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముఠాను పట్టుకునేందుకు ప్రాణాలు సైతం లెక్క చేయలేదామె. ఆ ప్రయత్నంలో తీవ్రంగా గాయపడ్డాడు. మృత్యుతో పోరాడి చివరికి ఓడిపోయారు. ఇక నిజామాబాద్ లోని జనవరి ఇరవై మూడున ఆ గంజాయి అక్రమ రవాణాదారులు వాహనంతో ఢీకొట్టి తొక్కించేసిన ఘటన తీవ్రంగా గాయపడిన ఎక్సైజ్ కానిస్టేబుల్ గాజుల సౌమ్య పంజాగుట్ట నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం రాత్రి తుది శ్వాసను విడిచారు. ఇక శనివారం రాత్రి సమ్మక్కను మేడారం నుంచి వన ప్రవేశానికి తీసుకెళ్తున్న గిరిజన పూజారులు ఉద్వేగభరిత సమ్మక్క వన ప్రవేశం. పూజారులు భక్తులతో కలిసి నడిచిన మంత్రి సీతక్క ముగిసిన మహాజాతర. మార్కెట్ బడ్జెట్ ప్రజల వినియోగం పెంచే దిశగా కేంద్ర బడ్జెట్ కేటాయింపులు నిర్ణయాలు ఆర్థిక వ్యవస్థ డిమాండ్ కల్పించే లక్ష్యంగా ట్రంప్ సుంకాల ప్రభావిత రంగాలపై దృష్టి. అయితే కొత్త విధానంలోని డిడక్షన్లకు డిడక్షన్లకు చోటు. ఇక రైల్ రోడ్లు, రైల్వే మౌలిక వసతులకు ప్రాధాన్యం, రక్షణ రంగానికి భారీగా కేటాయింపులు. నేడు ఉదయం పదకొండు గంటలకు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు నిర్మలా సీతారామన్. ఇక మున్సిపల్స్ లో ఓట్లు చేరకుండా జాగ్రత్త ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ విజయం సాధించాలి. పురపాలకాల్లోనూ ప్రజా పాలన లక్ష్యం కావాలి. ఇక మంత్రులు ఇన్ఛార్జి జిల్లాల్లోనూ దృష్టి పెట్టాలి. మంచి అభ్యర్థులపై బీ ఫారార్ అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఉద్ఘాటించారు. మున్సిపల్ ఎన్నికలపై పిసిసి అధ్యక్షుడి ముఖ్యులతో అమెరికా నుంచి జూమ్ మీటింగ్. నేటి అర్ధరాత్రి రాష్ట్రానికి రానున్న ముఖ్యమంత్రి రేపు రాష్ట్ర అమరవీరుల దినోత్సవానికి హాజరు. నాలుగు నుంచి తొమ్మిది వరకు ఉమ్మడి జిల్లాల్లో పర్యటనలు కొనసాగిస్తున్నారు. టీ రైజింగ్ కు ప్రచారకర్తలుగా మారింది అమెరికాలోని విద్యార్థులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. హార్వర్డ్ లో చివరి రోజు బిజీ బిజీగా గడిపిన సీఎం. ఇక ఎప్స్టీన్ ఫైల్స్ లో మోదీ ఇజ్రాయెల్ లో ట్రంప్ ప్రయోజనాలకు వంత పాడడం జరిగింది. అమెరికా కుంభకోణం సూత్రధారి ఎప్స్టీన్ తాజాగా విడుదలైన పత్రాల్లో ప్రధాని మోదీ పేరు, ఇజ్రాయెల్ పర్యటన తప్ప అంతా అబద్ధమే, అన్ని ఊహాజనిత కథనాలే అని కేంద్రం స్పష్టీకరణ చేసింది. తొంభై నాలుగేళ్ల వయసులో దర్శకత్వం, మళ్లీ మెగాఫోన్ పట్టనున్న సింగీతం శ్రీనివాసరావు. వైజయంతి మూవీస్ బ్యానర్ లో కొత్త సినిమా సంగీతం సమకూర్చనున్నారు దేవిశ్రీ ప్రసాద్. ఇక తెగిన పద పద్నాలుగు లక్షల కోళ్లు గొర్రెలు గొర్రెలు మేడారం మహాజాతరలో మద్యం, మాంసానికే మూడు వందల యాభై కోట్ల మేర ఖర్చు, బెల్లం కొబ్బరికాయలు చీర సార్లకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు, తల్లుల వన ప్రవేశం ముగిసిన మేడారం జాతర. అప్పులు తీసుకోవడం మా ఆత్మగౌరవంపై దెబ్బే, అయితే సిగ్గులు తలదించుకోవాల్సి వస్తుందని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ భావోద్వేగం చెందారు. ఇక బాబును అసభ్యంగా దూషించారు అంబటి. లా వర్డ్ యూజ్ చేస్తూ ఏపీ సీఎంపై బూతులు, గుంటూరులో ఫ్లెక్సీ వివాదంలో క్షమాపణ చెప్పాలంటూ అంబటి ఇంటి వద్దకు పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు, మహిళలు, రౌడీ షీటర్లతో తరిమి కొట్టించిన అంబటి. అంబటి ఇల్లు ఆఫీస్ పై దాడి విధ్వంసం, రెండు కార్లకు నిప్పు పెట్టారు ఆందోళనకారులు. రగులుతున్న తెలంగాణ కేసీఆర్ కు నోటీసులపై ఆగ్రహ జ్వాల, నేడు నిరసనలకు బీఆర్ఎస్ పిలుపు, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు, పలు చోట్ల రేవంత్ దిష్టిబొమ్మ దగ్ధం. ఇది కదా అహంకారం అంటూ రాత్రి వేళ గేటుకు నోటీసులు అతికించి పైశాచికానందం పొందడం ఎంత దారుణమని అంటున్నారు. ఇక రేవంత్ సర్కార్ పై కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కక్ష సాధింపులో భాగమే కేసీఆర్ కు నోటీసులు. అయితే రాజకీయంలో ఎదుర్కోలేకే బీజేపీ కాంగ్రెస్ కుట్రలు చేస్తుంది సర్కారా సర్కాసా అంటూ తెలుసా. ఇక తెలంగాణ క్షమించదంటూ సవిత, నోటీసులు కుట్రపూరితం అంటూ ప్రవీణ్. ఇవన్నీ ఏంటంటే కేసీఆర్ ఏదైతే నోటీసులు ఇచ్చారో దానికి ఆ ఆ నైట్ కేసీఆర్ ఇంటి గోడ పైన నోటీసులు పంపించారు దాని గురించి అని చెప్పి. అయితే ఈ రోజు శాంతియుత ర్యాలీ జరగనుంది తెలంగాణలో. ఆదాబ్ హైదరాబాద్ లో ఆస్కి బాద్ లో చూస్తున్న అలంకరణ తప్ప ఆకలి తీర్చడానికి బంగారం ధర ఆకాశాన్ని అంటింది. ప్రపంచానికి అన్నం పెట్టే రైతన్న పండించిన పంటకు గిట్టుబాటు ధరలు మాత్రం అడుగున పడిపోయాయి. ఎటువైపు మన ప్రయాణం ఏమిటి, భావితరాలకు మనం ఇచ్చే సందేశం? పొలం అమ్ముకుని బంగారం కొనుక్కో అని చెప్పడమా, బంగారం అమ్మి పొలం కొనుక్కో అనడమా? రైతన్న మీ కాయ కష్టానికి ప్రణామాలన్న బోర్డర్ లో సైనికుడు పొలంలో ఆ నీ వంద రైతన్నకు సైనికునికి శతకోటి ప్రణామాలు అంటూ ఆ బంగారం పెరిగిన దృష్ట్యా అక్కడ అన్నదాతల యొక్క ఆ ఆకలి కేకలకు సంబంధించినటువంటి సుధాకర్ తలారి గారు రాసినటువంటి ఆస్కి బాత్ మాట ఈ రోజు. ఇక అడవిలోకి అమ్మలు వనం చేరుకున్న సమ్మక్క సారలమ్మ, ఇక తల్లులను సాగనంపిన అఖిలాండ భక్త కోటి, దేశం నలుమూలల నుంచి తరలి వచ్చిన భక్తజనులు, భక్తులతో కిక్కిరిసిన గద్దెలు, భారీగా ట్రాఫిక్ జామ్, జన సంద్రాన్ని తలపిస్తున్న వనదేవతల ప్రాంగణం, ఎత్తు బంగారం సమర్పిస్తూ మొక్కుల సమర్పణ, ఇక గోదావరి పుష్కరం తలపిస్తున్న జంపన్న వాగు.
మహాలో తొలి మహిళా డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రిగా సునేత్ర పవార్ ప్రమాణం, శాసనసభ పక్ష నాయకురాలిగా ఎన్నిక. దూరంగా శరద్ పవార్, సుప్రియా సూలే అభినందనలు తెలిపిన తెలిపారు ప్రధాని మోదీ. ఇక అమెరికాతో ఒప్పందంపై తొందర లేదు, ఈయూతో ఒప్పందంతో దేశానికి మేలు, అమలయ్యే తేదీని త్వరలో ప్రకటిస్తామంటూ వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ వెల్లడి చేశారు. ఇక పదకొండు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయల పద్దు జీహెచ్ఎంసీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ కి గాను ఆమోదం. ఇక ఫిబ్రవరి పదితో ముగియనున్న పదవీ కాలం, నా బాధ్యత మరొకదంటూ మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఇది మా చివరి సమావేశం అంటూ అభివృద్ధికి కృషి చేస్తామంటున్నారు. ఇక తొంభై శాతం స్థానాలు మావే అంటూ గెలుపు గుర్రాలకి కాంగ్రెస్ పార్టీ టికెట్లు, స్థానికంగా గెలిచే వారికే పార్టీ అండా, ప్రతి డివిజన్ వార్డు గెలుపు ముఖ్యం, అభ్యర్థుల ఎంపికలో నిర్లక్ష్యం వద్దు, రెబల్స్ లేకుండా జాగ్రత్తలు తీసుకోండి, ఇప్పుడే మేయర్ చైర్మన్ ఎంపిక వద్దు, అందరం కలిసి అభ్యర్థులను ఎంపిక చేద్దామంటూ కాంగ్రెస్ నేతలకు సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక రాష్ట్రాన్ని ఐదేళ్లు పట్టి పీడించిన జగన్ అంటూ పాస్ పుస్తకాలపై రాళ్లపై జగన్ ఫోటోలు, అందుకోసం ఏడు వందల కోట్ల రూపాయలు తగలేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో నల్ల చట్టం, కుప్పం పర్యటనలో మండిపడ్డారు చంద్రబాబు నాయుడు. ఇక వారిది అహంకారం అంటూ కేసీఆర్ లేని ఇంటికి నోటీస్ ఎలా అంటిస్తారు? పోలీసుల అత్యుత్సాహం ఎవరి కోసం? తెలంగాణ తెచ్చిన పెద్దాయన అవమానిస్తారని చర్యలకు ప్రజలు బుద్ధి చెప్తారని వ్యాఖ్య. అధికారుల తీరుపై తీవ్రంగా మండిపడ్డారు కేటీఆర్. శాంతియుతంగా నిరసన చేపట్టాలని పిలుపు, పోలీసులతో ఘర్షణ దిగవద్దని సూచన. సో ఇది వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.